Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం ఆలు టమాటా కూరని ప్రెషర్ కుక్కర్లో ఎంత సింపుల్గా తయారు చేయొచ్చో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేడైంది కదా. ఇప్పుడు పోపు గింజలు వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. కరేపాకు ఒక రెమ్మ కట్ చేసి పెట్టుకున్నది, పచ్చిమిరపకాయలు మూడు లేక నాలుగు మధ్య కట్ చేసుకున్నది, పసుపు కొంచెం, ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు మీడియం సైజ్ రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఒకసారి మిక్స్ చేసుకోండి. కొంచెం సాల్ట్, సంబార్ కారం అండి, నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి paste one spoon, garam masala one spoon. ఈ గరం మసాలా కూడా నేను అప్లోడ్ చేసి పెట్టానండి, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు టమోటా మీడియం సైజు మూడు అండి, సన్నగా కట్ చేసి వేసుకోండి. దీన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి, మసాలా అంతా పట్టేటట్లు. ఇప్పుడు ఆలు అండి, మూడు ఆలూలు మీడియం సైజు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, అవి కూడా వేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి అంతా కలిసేటట్లు. ఇప్పుడు వాటర్ హాఫ్ గ్లాస్ పోసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉండనివ్వండి. స్టీమ్ పోయాక చూద్దాం. ఇదిగోండి, స్టీమ్ పోయింది కదా. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకుంది వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ ఆలుని కొంచెం మ్యాష్ చేయండి, ఆ గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆలు టమాటా కూర చపాతీ, పూరి, రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చూశారు కదా ప్రెషర్ కుక్కర్లో ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. అంతే, ఎంతో రుచికరమైన ఆలు టమాటా కూర రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.